Hello everyone, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా SBI bank ఖాతాదారులకు ఇప్పుడిప్పుడే SBI అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పింది. దేశ అతిపెద్ద ప్రభుత్వ రంగ దిగ్గజ బ్యాంక్ అయిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, 50 కోట్ల మంది కస్టమర్లు కలిగిన SBI నిత్యం అనేక రకాల సర్వీసులు, స్కీమ్స్ను SBI కస్టమర్ల కోసం తీసుకొస్తుంది. పేద, సామాన్య, మధ్యతరగతి ప్రజలను దృష్టిలో ఉంచుకొని కేవలం 100 రూపాయల నుంచే తాజాగా SBI ఒక సరికొత్త స్కీమ్ తీసుకొచ్చింది. ఈ స్కీమ్తో SBI కస్టమర్లు అనేక బెనిఫిట్స్ అయితే పొందబోతున్నారు. మరి తాజాగా SBI తీసుకొచ్చిన ఆ బెనిఫిట్ ఏంటి, స్కీమ్ పేరేంటి, ఈ స్కీమ్కు ఎవరు అప్లై చేసుకోవచ్చు, దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఎక్కడ ఆపకుండా చివరి వరకు చూడండి. వీడియోని పూర్తిగా చూస్తే ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు తప్పకుండా లైక్ చేస్తే ఇన్ఫర్మేషన్ అనేది అందరికీ రీచ్ అవుతుంది. ఇక మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే 3-4 వీడియోలు పూర్తిగా చూడండి. కంటెంట్ నచ్చితే వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ బటన్ అయితే ఉంటుంది. బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక SBI నుండి వచ్చిన అఫీషియల్ జెన్యూన్ న్యూస్ అప్డేట్, మీరు దీన్ని 100% ట్రస్ట్ చేయొచ్చు. ఇక రోజువారీ కూలీలు, అసంఘటిత రంగంలోని కార్మికులు, భవన నిర్మాణ కూలీలు అనేక మంది రోజంతా కష్టపడి వారి కుటుంబాన్ని పోషించుకుంటారు. అలాంటి వారు పొదుపు చేయడం అనేది చాలా వరకు అసాధారణమైన విషయం. కానీ ఇలాంటి వారికి కూడా SBI ఒక మంచి అవకాశాన్ని కల్పిస్తుంది. ఇక SBI తన ఖాతాదారులకు నెల నెల కొంతమేర డబ్బులను పొదుపు చేసుకునే స్కీమ్ అయితే తీసుకొచ్చింది. ఇక పొదుపు ఖాతాలతో పోలిస్తే ఈ స్కీమ్ కు అధిక వడ్డీనైతే SBI కస్టమర్లు పొందొచ్చు. ఇక SBI తాజాగా తీసుకొచ్చిన ఈ స్కీమే SBI recurring deposit scheme. నిర్దిష్ట కాలానికి గాను నెల నెల కొంతమేర మనం ఈ స్కీమ్ ద్వారా మన ఖాతాలు అయితే భద్రపరచుకోవచ్చు. 100 రూపాయల నుంచి గరిష్టంగా మీరు ఎంతైనా సరే ఈ స్కీమ్ ద్వారా డిపాజిట్ చేసుకోవచ్చు. ఇక 100, 500, 1000, 2000 ఇలా మీకు ఎంత మేర శక్తి ఉంటే అంత మేర మీ బ్యాంక్ అకౌంట్లో అయితే ఈ రికరింగ్ డిపాజిట్ ద్వారా అయితే మనం డిపాజిట్ చేయొచ్చు. ఇక గరిష్టంగా మనకి 12 నెలల నుంచి 120 నెలలు అంటే 5 ఏళ్ల వరకు ఈ స్కీమ్లో మనం ఏంటంటే ఈ రికరింగ్ డిపాజిట్ స్కీమ్ ద్వారా అయితే డిపాజిట్ చేయొచ్చు. దేశవ్యాప్తంగా ఉన్న అన్ని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్రాంచుల్లో ఈ పథకం అయితే మనం అప్లై చేసుకోవచ్చు. ఇక గరిష్టంగా 100 రూపాయలు, గరిష్టంగా ఎంతైనా సరే మీరు ఈ రికరింగ్ డిపాజిట్లో అయితే డిపాజిట్ చేయొచ్చు. అయితే ఇచ్చిన తేదీలోగా గడువులోగా మీరు డిపాజిట్ చేయకపోతే కొంతమేర పెనాల్టీ పడుతుంది. అలాగే వరుసగా 6 నెలల పాటు మీరు డబ్బులు డిపాజిట్ చేయకపోతే మీ అకౌంట్ ఫ్రీజ్ అయిపోతుంది. తిరిగి మీ డబ్బులు మీకైతే బ్యాంక్ చెల్లిస్తుంది. 6 నెలల పాటు ఈ రికరింగ్ డిపాజిట్ స్కీమ్లో మీరు డబ్బులు జమ చేయకపోతే మీ ఖాతాను క్లోజ్ చేసి తిరిగి మీ బ్యాలెన్స్ మీకైతే అమౌంట్ అప్పచెప్తారు. ఇక 5 ఏళ్ల మెచ్యూరిటీ టెన్యూర్ ఎంచుకుంటే గరిష్టంగా ఖాతాదారుడికి 6.50% వడ్డీ అయితే వస్తుంది. ఇక రికరింగ్ డిపాజిట్ స్కీమ్ ద్వారా నెలకు 100 రూపాయల ద్వారా మీరు జమ చేసుకుంటూ వెళ్తే 5 ఏళ్లకు 6,000 అవుతుంది. ఇక వడ్డీ మనకి 1106 రూపాయలు, మొత్తం 7,106 రూపాయలు అయితే ఖాతాదారుడి ఖాతాలో పడుతుంది. అలాగే నెలకు 500 రూపాయల చొప్పున డిపాజిట్ చేసుకుంటూ వెళ్తే మనకి 5 ఏళ్లకు 30,000 రూపాయలు అయితే అవుతుంది. దీనికి 6.5% వడ్డీ అంటే 5,528 రూపాయలు, 30,000, మొత్తం 35,528 రూపాయలు మీ రికరింగ్ డిపాజిట్ ఖాతాలో అయితే జమ చేస్తారు. ఇక మీరు నెలకు 1000 రూపాయలు కనుక డిపాజిట్ చేసుకుంటూ వెళ్తే 5 ఏళ్లకు మొత్తం 60,000 అయితే అవుతుంది. ఈ 60,000కు 11,057 రూపాయలు అదనంగా వడ్డీ అయితే వస్తుంది. మొత్తం 71,057 రూపాయలు మీ ఖాతాలో రికరింగ్ డిపాజిట్ ద్వారా అయితే జమ చేస్తారు. ఈ విధంగా ఎస్బీఐ తీసుకొచ్చిన రికరింగ్ డిపాజిట్ స్కీమ్ ద్వారా దేశవ్యాప్తంగా బ్యాంకు ఖాతాదారులు వారికి నచ్చినంత మొత్తంలో అయితే డిపాజిట్ అయితే చేస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ మనకి దేశవ్యాప్తంగా ఎస్బీఐ ఖాతాదారుల కోసం వచ్చిన ముఖ్యమైన స్కీమ్. మీకు ఎస్బీఐలో ఏ టైప్ ఆఫ్ అకౌంట్ ఉంది, ఏ స్కీమ్ కడుతున్నారో కింద కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.